ఏరా అల్లుడు, ఎక్కడికి?
ఎక్కడికే బయటికి వెళ్తున్నాను మాయ.
దా మందేద్దాం.
ఎందుకు మాయ మందు? రోజంతా కష్టపడి కిరాయేసి ఒక 1000 రూపాయలు సంపాదించానుకో, అందులో సగం మందుకే పోతాయి. అదేదో మందు వేసే డబ్బులతో కూడబెట్టి అత్తకి ఏ చెవిలీలో పట్టీలో నెక్లెస్ కొనిచ్చామనుకో, అత్త ఎంత సంతోషిస్తుంది మాయ. ఎప్పుడు మందేనా? అత్తకి ఎప్పుడైనా ఒక పట్టు చీర కట్టుకెళ్ళావా? పోనీ అది ఏమన్నా హెల్త్కి మంచిదా అంటే నీ లివర్లు పోగొట్టుకోవడం, హాస్పిటల్ చుట్టూరు తిరగడం తప్పించి అది ఏమన్నా నీ ఆయుష్ని పెంచుతుందా?
మందేద్దామంటే ఏదో చెప్తాంట్రా. ఏ రావా?
వస్తాను.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
మూసుకొని దా బండెక్కు.
చెప్పండి.
సరిపోయారు ఇద్దరూను.